KBR news కి స్వాగతం.
చిత్రాలను ఫెయిల్ చేయాలని, ఆడనివ్వకూడదని తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి నాయకులు చాలా సంవత్సరాల నుంచి గుసగుసలాడుకుంటున్నారు. ఇవాళ ఈ చిత్రం రిలీజ్ అయిన సందర్భంగా ఫెయిల్ చేయాలని, ఆడనివ్వకూడదనేటువంటి ఉద్దేశంతో అనేక రకమైన ప్రయత్నాలు చేశారు. దీనికి తాజా ఉదాహరణ అనంతపురం జిల్లాకు చెందినటువంటి urban M L A Daggupati Venkateswara Prasad junior N T R అభిమానులను ఉద్దేశించి మాట్లాడినటువంటి మాటలు వైరల్ అవుతున్నాయి. ఆ మాటలు చాలా దారుణంగా ఉన్నాయి. పచ్చి బూతులే తిట్టేటటువంటి కార్యక్రమం చేశారు. సరే, ఇది కేవలం దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ యొక్క ఆలోచన అనుకుంటే చాలా పొరపాటు. ఇది తెలుగుదేశం మొత్తం ఆలోచన. తెలుగుదేశం మొత్తం ఆలోచన అని అనడం కంటే చంద్రబాబు నాయుడు గారు, భువనేశ్వరి, బాలకృష్ణ, లోకేష్ ఈ నలుగురు కలిసి పన్నినటువంటి కుట్రలో భాగమే ఇది. జూనియర్ ఎన్టీఆర్ చిత్రాలను ఆడనివ్వకూడదని, జూనియర్ ఎన్టీఆర్కి భవిష్యత్తు లేకోకుండా చేయాలని ఒక కుట్రపూరితంగా చాలా సంవత్సరాల నుంచి వీరు ప్రయత్నం చేస్తున్నారు. సరే, వాళ్ళు ఎందుకు ప్రయత్నం చేస్తున్నారు, దానికి కారణాలు ఏమిటి అనే విషయాలను కూడా మనం చర్చించుకుందాం. దానికన్నా ముందు ఒక్క విషయాన్ని మీ దృష్టిలోకి నేను పెట్టాలి. అదేమిటంటే, జూనియర్ ఎన్టీఆర్ తండ్రి అయినటువంటి హరికృష్ణ హరికృష్ణని చంద్రబాబు నాయుడు గారు చక్కగా వాడుకుని వదిలేశారు. దానికి ప్రధానమైన కారణం నేను మీకు ఇప్పుడు చెప్తాను. అదేమిటంటే, ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి వెన్నుపోటు పొడిచి అధికారాన్ని లాక్కునే సమయంలో హరికృష్ణను ఎంతగా వాడుకోవాలో అంతగా వాడుకున్నారు. వాడుకోవటమే కాదు, వాడుకున్నందుకు ప్రతిఫలంగా ఎమ్మెల్యే కాకపోయినా తన మంత్రివర్గంలోకి తీసుకొని ముఖ్య శాఖను కేటాయించారు. బహుశా రవాణా శాఖ అనుకుంటాను. ఆ తర్వాత ఆరు నెలలకి హరికృష్ణ గారు గెలిచారు ఒక శాసనసభ నుంచి. ఆ తర్వాత మంత్రి ఇవ్వలేదు, పక్కన పెట్టేశాడు, తొక్కేశాడు. అంటే హరికృష్ణని వాడుకుని వదిలేసినటువంటి ఘనుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయనదేం కొత్త ఏం కాదు. జూనియర్ ఎన్టీఆర్ను కూడా రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో రాజశేఖర రెడ్డి గారికి వ్యతిరేకంగా ఏదో ఒక విధంగా గెలవాలనే ఉద్దేశంతో రంగంలోకి దించి శ్రీకాకుళం నుంచి ప్రచారం చేయించుకునే కార్యక్రమం చేశారు. ఆ తర్వాత యాక్సిడెంట్ కూడా అయ్యి తీవ్రమైనటువంటి అనారోగ్యానికి కూడా జూనియర్ ఎన్టీఆర్ గురయ్యారు. ఆ తర్వాత ఆయన కూడా పక్కన పెట్టేశారు, వాడుకుని వదిలేశారు. దీనికి ప్రధానమైన కారణం ఏమిటంటే, ఎన్టీ రామారావు గారు కుటుంబ సభ్యులు ఎదిగితే తెలుగుదేశాన్ని ఆక్రమించుకుంటారేమోననేటువంటి ఒక భయంతోనే, పిరికితనంతోనే నారా చంద్రబాబు నాయుడు గారు, భువనేశ్వరి గారు పన్నుతున్నటువంటి కుట్రలో భాగమే ఇది. అసలు జూనియర్ ఎన్టీఆర్ని చూసి ఎందుకు భయపడుతున్నారు? జూనియర్ ఎన్టీఆర్ సినిమాలు అద్భుతంగా ఆడితే ఏమిటి వారికి నష్టం? వారేమైనా సినిమా ప్రత్యర్థులా? కాదు కదా. అయితే జూనియర్ ఎన్టీఆర్ దినదిన ప్రవర్ధమానంగా పెరిగి చివరికి రాజకీయాల్లోకి వచ్చి తెలుగుదేశాన్ని ఆక్రమించుకొని తన తాతగారి స్థానాన్ని పొందేటటువంటి అవకాశం ఉన్నదనేటువంటి భయం నారా కుటుంబాన్ని వెంటాడుతుందని చెప్పడానికి నేను ప్రత్యేకంగా ఉదాహరణ చెప్పవలసినటువంటి అవసరం లేదు. జూనియర్ ఎన్టీఆర్ ఖచ్చితంగా ఎన్టీ రామారావు లాగానే ఉంటారనేది అందరికీ తెలిసినటువంటి సత్యం. స్వయం కృషితో, చక్కని నటనతో, ఆయన చాలా అగ్రస్థానానికి చేరాడనేది కూడా మనందరికీ తెలిసినటువంటి సత్యం. ఆయన సినిమాలు చాలా విజయాలు సాధించినటువంటి సందర్భాలు ఉన్నాయి. jr ఎన్టీఆర్ సినిమా ఎప్పుడు రిలీజ్ అయినా సరే దాన్ని ఫ్లాప్ చేయాలనేటువంటి కుట్రతో తెలుగుదేశం వారు ప్రయత్నం చేయటం అనేది చాలా దురదృష్టకరమైనటువంటి పరిణామంగా నేను భావిస్తున్నాను. అయితే ఇక్కడ ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సిన అంశం ఏమిటంటే, ఇవాళ దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ చేసినటువంటి వ్యాఖ్యలు చూసి అందరూ బాధపడుతున్నారు. సినిమా ఫీల్డ్లో కూడా చాలామంది ఇది తప్పు అని అంటున్నారు, బహిరంగంగా అనలేకపోతున్నారు. కానీ ఈ మాటలు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అనే విషయాన్ని దయచేసి గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే అతని మీద ఏ విధమైన యాక్షన్ తీసుకునే ప్రయత్నం నారా లోకేష్ కానీ అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు చేయటం లేదు, చెయ్యబోరు కూడా. ఎందుకంటే ఎంకరేజ్ కూడా చేస్తారు. కానీ ఒక పీలర్ వదులుతున్నారు, ఏమిటిది అన్యాయం, ఇలా మాట్లాడొచ్చా అని ఈనాడులో రాసే రాతలు తప్ప మరొకటి కాదు. ప్రధానమైన కారణం ఏమిటంటే నారా లోకేష్ని చంద్రబాబు నాయుడు గారు తర్వాత వారసుడుగా తీసుకొచ్చి ముఖ్యమంత్రిని చేయాలనేటువంటి ఒక ఆలోచన ఉన్నది కాబట్టి దానికి ఎక్కడైనా jr ఎన్టీఆర్ అడ్డం వస్తాడనేటువంటి భయంతోనే ఈ రకమైన చేష్టలు చేస్తున్నారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి అంశం. కాబట్టి నేను చెప్పదలుచుకున్నది ఏమిటంటే, ఒక సినిమా ఆడాలా వద్దా అని నిర్ణయించేది అధికార పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు కాదు అనే విషయాన్ని దయచేసి గుర్తుపెట్టుకోండి. సినిమా బాగుంటే ఆడుతుంది, బాగోపోతే ఆడదు. థియేటర్లో ఆడనివ్వను అని బహిరంగంగానే ఆ వెంకటేశ్వర ప్రసాద్ దగ్గుపాటి చేసినటువంటి వ్యాఖ్యలను ఖండించవలసినటువంటి బాధ్యత ఉంది. అంతేకాదు, బూతులు కూడా తిట్టారు. ఆ బూతులు నేను ఈ వీడియోలో చెప్పలేను. అలా బూతులు తిట్టినటువంటి వ్యక్తి మీద కేసు పెట్టుకోకుండా, అతన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేయకోకుండా మీరు కాపాడుతున్నారంటే దాని అర్థం ఏమిటి అనేది ఇక్కడ ప్రధానంగా ఆలోచించుకోవాలి. ఇప్పటికైనా తెలుగుదేశానికి సంబంధించినటువంటి నాయకులు, ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు దీని మీద ఇంటర్ఫీర్ అయి తక్షణమే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ని సస్పెండ్ చేసి పార్టీ నుంచి కాస్త నైతిక విలువలు ఉన్నాయనేటువంటి పద్ధతుల్లో ప్రవర్తించాలి. అలా ప్రవర్తించకపోతే దాని అర్థం ఏమిటో ప్రజలు గ్రహిస్తారని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అంతేకాదు, ఇక్కడ ఒక విషయాన్ని చెప్పాలి. అదేంటంటే, పవన్ కళ్యాణ్ గారు సినిమా ఫీల్డ్కు సంబంధించిన, రాజకీయాలకు సంబంధించిన వ్యక్తి. ఈ రెండింటికి కలిసి ఆయన పనిచేస్తున్నాడు అనేది మీ అందరికీ తెలిసినటువంటి విషయం, వాస్తవం కూడా. ఇలాంటి సందర్భంలో పవన్ కళ్యాణ్ గారు ఎందుకు మాట్లాడరు, మాట్లాడుకోకుండా ఎందుకుంటారు, నాకు అర్థం కావటంలా. అంతేకాదు, ఈ సందర్భంలోనే కాదు, అల్లు అర్జున్ని అరెస్ట్ చేసిన సందర్భంలో కూడా ఆయన మాట్లాడటం లేదు. అంటే ఆయన ఉద్దేశం ఏమిటి అని నేను అడుగుతా ఉన్నా. ఇలా మౌనంగా ఉండిపోవడం చాలా అర్థాలకు దారితీస్తుంది, మీకు అనర్థాలను కూడా తెచ్చిపెడుతుందనే విషయాన్ని దయచేసి గుర్తుపెట్టుకోండి. చంద్రబాబు నాయుడిని కాపలా కాయటం కోసము, చంద్రబాబు నాయుడికి ఊడిగం చేయటం కోసము మీరు వాస్తవాలు మాట్లాడుకోకుండా అలాగే ఉండిపోతే వచ్చే ప్రమాదం ఏమిటో గమనించండి పవన్ కళ్యాణ్ గారు. కాబట్టి యాతావాత టోటల్గా నేను చెప్పదలుచుకున్నది ఏమిటంటే, ఈ దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ చేసినటువంటి వ్యాఖ్యలు చాలా ప్రమాదకరమైన వ్యాఖ్యలు. ఒక విధంగా చెప్పాలంటే jr ఎన్టీఆర్ని కెలుక్కున్నారు. కెలుక్కోవటం వల్ల jr ఎన్టీఆర్ సీనియర్ ఎన్టీఆర్ లెవెల్లో పెరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయనేది అందరికీ అర్థమవుతున్నటువంటి విషయమే. మీరు ఎవరినైతే టార్గెట్ చేసి అణచాలనుకుంటారో వాళ్ళే కొండంత ఎదుగుతారనేది చరిత్రలో చాలా సంఘటనలు చెప్పాయి. ఇవాళ మీరు jr ఎన్టీఆర్ని కెలుక్కున్నారు కాబట్టి jr ఎన్టీఆర్ అభిమానులందరూ కూడా తెలుగుదేశానికి దూరం అయ్యే ప్రమాదం ఉందని.